ఒక్క రూపాయితో ఇంటర్మీడియట్ విద్య పేద విద్యార్థులకు V R junior college golden offer.
తెలంగాణలో మరో భారీ పెట్టుబడికి గూగుల్ సిద్ధమైంది. హైదరాబాద్లో ఏఐ కేంద్రం ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వంతో ఎంఓయూ చేసుకుంది. టీ హబ్లో cm revanth reddy, మంత్రి శ్రీధర్ బాబుల సమక్షంలో గూగుల్ సంస్థ ప్రతినిధులతో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నారు. కృత్రిమ మేధ అంకుర పరిశ్రమలకు గూగుల్ తోడ్పాటునందించనుంది. వ్యవసాయం, విద్య, రవాణా రంగం, ప్రభుత్వ డిజిటల్ కార్యకలాపాలకు గూగుల్ ఏఐ కేంద్రం సహకరిస్తుందని ఆ సంస్థ ప్రతినిధులు వెల్లడించారు. ఇప్పుడంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైనే చర్చ జరుగుతోంది. ఏఐ రంగం వైపు దాదాపుగా అన్ని దేశాలు పరుగులు పెడుతున్నాయి. ఇప్పటికే IT పరంగా ఓ రేంజ్ అభివృద్ధి సాధించిన తెలంగాణ రాజధానిని ఇకపై ఏఐకి కేంద్రంగా మలుస్తామని రాష్ట్ర సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి చెబుతున్నారు. ఏఐ రంగంలో IT దిగ్గజ సంస్థలు మైక్రోసాఫ్ట్, గూగుల్లు త్వరలోనే హైదరాబాద్లో తమ కేంద్రాలను ఏర్పాటు చేయనున్నాయి. ఈ మేరకు తెలంగాణ cm revanth reddy సమక్షంలో ఆ రెండు సంస్థలు వేరువేరుగా రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకున్నాయి. మరోవైపు మైక్రోసాఫ్ట్తో తెలంగాణ ప్రభుత్వం కీలక ఒప్పందం కుదుర్చుకుంది. హైదరాబాద్లో ఏఐ సెంటర్ ఏర్పాటుకు ఎంఓయూ అగ్రిమెంట్ చేసుకుంది. దీంతో మరిన్ని ఉద్యోగాలు లభించనున్నాయి. ఇది యువతకు మరింత సాధికారత కల్పిస్తుందని సీఎం రేవంత్ సంతోషం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దేనని మైక్రోసాఫ్ట్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో తెలంగాణ మైక్రోసాఫ్ట్ ఐదు వందల ప్రభుత్వ పాఠశాలల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విద్యను ప్రవేశపెట్టడంతో పాటు గవర్నెన్స్ అండ్ పబ్లిక్ సర్వీసెస్ కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించనున్నట్లు ఆయన వెల్లడించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.